హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ సునీతని. ఇవేంటని చూస్తున్నారా అండి? చక్లీ అంటారు, అలాగే మురుకులు అంటారు, అలాగే మనబులు అంటారు, చుట్టలు అంటారు వీటిని. ఇప్పుడు వచ్చేసి వీటిని ఎలా చేసామంటే పాలకూరతో మనము చేసాము. పాలక్ చక్లీ అంటారు వీటిని. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే ఒక కప్పు బియ్యపు పిండి, అలాగే హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో కారం వేసుకుంటున్నాను, రుచికి సరిపడ్డ సాల్టు, జీలకర్ర, వాము ఇవి వేసుకొని దాన్ని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎప్పుడైతే పాల మిక్సీ జార్ తీసుకొని పాలకూర ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నానండి, నేను కారం వేసుకున్నాను కదా, అందువల్ల ఒక్క పచ్చిమిర్చి వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పెట్టేసుకున్నాను. ఈ పిండిలో ఇప్పుడు ఈ వాటర్ వేసి మనము కలుపుకోవాలండి. దీంతోనే మనం కలుపుకోవాలి, ఈ వాటర్ తోటే. చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అండ్ ఇలా చేసుకొని తిన్నామంటే మనకి విటమిన్స్ కూడా బాగా అందుతాయి కదా, పాలక్లో ఉండే విటమిన్స్ అన్నీ మనకు వస్తాయి. ఇప్పుడైతే కలిపేసుకున్నాను. పిండి అనేది ఈ కన్సిస్టెంట్లో కలుపుకొని మనం పక్కన పెట్టేసుకొని మనము గొ మన బుల్చెట్లు గొట్టం ఉంటుంది కదా, అందులో ఒకటే ఉండేది వేసుకొని దీనికి ఆయిల్ అనేది మనము రాసుకోవాలండి. ఆయిల్ రాసుకుంటే మనకి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది, లేదంటే అంటుకుంటుంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీంట్లో వేసేసుకోవాలి. ఈ పిండి తీసేసుకొని దాన్ని మళ్ళీ పెట్టుకోవాలి. మీ దగ్గర ఏదన్నా ప్లాస్టిక్ పేపర్ ఉంటే ప్లాస్టిక్ పేపరు, లేదంటే ఇట్లా ఉంటే చుట్టుకోవడానికండి. ఇలా చుట్టుకోవాలి మనము, ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీ అండి ఇవి చేసుకోవడం అనేది. వన్స్ ఒకసారి పిండి కలుపుకొని ఇట్లా హాఫ్ కేజీ ఇట్లా చేసి పెట్టుకున్నామంటే మనము టెన్ డేస్కి ఒకసారి ఇలా పిల్లలకి చేసి పెట్టచ్చు ఈజీగా. వాళ్ళు మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసి పెట్టేసామంటే వాళ్ళు తింటారు. ఎప్పుడైతే నేను బాండలు పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసేసుకున్నాను. నేను చేసి పెట్టుకున్నాయి, నాకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హీట్ అయిన తర్వాత వన్ బై వన్ వేసేసుకుంటున్నాను. ఇలా వన్ బై వన్ వేసేసుకొని కొంచెము అవి కాలిన తర్వాత మనము తిప్పుకున్నామంటే మనకి చూడండి పైకి ఇవి కాలు పైకి తేలాయి కదా, ఈ స్టేజ్లో మనము కొంచెం అటు ఇటు తిప్పుకోవాలండి.
ఇలా తిప్ ఇప్పుడు చూడండి, నాకైతే ఆల్మోస్ట్ కాలిపోతున్నాయి. ఇలానే ఇంకొక ఇదే పిండితోటి ఇంకొక పద్ధతిలో కూడా నేను మీకు చేసి చూపిస్తాను. రెండు రకాలుగా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నాకు కాలాయి, నేనైతే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఒక బా ప్లేట్లోకి వేసేసుకుంటాను. చూడండి ఎంత యమ్మీగా ఎంత బాగున్నాయో కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
అనుకుంటా పాపం. ఒక్కసారి ఆగండి, మొత్తం బిల్లు చూద్దాం.
ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు.
అమ్మా, ఎంత చూడండి, మొత్తం దుమ్ము దులిపేసిండు. కాకపోతే సౌర చూసి నాకైతే దడ పెట్టేసింది అంతే.
మనము ఎప్పుడన్నా స్నాక్స్ తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకుని, అందులో ఇప్పుడు పండగ సీజన్ వచ్చేస్తుంది కదా, ఈ పండగకి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా.
సర్లేండి గాయస్, ఇప్పుడు వీళ్ళనైతే క్లోజ్ చేయొద్దు. నేను వీడియో ఉన్నా, మరి వాడు సేవలో సోలో. వీడు ఉన్నాడు గైస్, వాడు పక్కా ప్లేయరే, కాకపోతే నాటకాలు చేస్తాడు.
ఇంకొక టైప్ ఉండొచ్చండి.
వాడిని ఎలా
ఇంకొక టైప్ వచ్చేసి ఇలా కారా స్టై మన మురుకుల టైప్ చేశాను నేను. ఇది కూడా చాలా ఈజీ అండి. మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండితోనే మనం ఇది చేసేయచ్చు. ఇది కూడా పాలకూర చక్లీ పాలకూరతోనే చే కలిపి చేసిందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ట్రై చేయండి. ఈ పండగకి కంపల్సరీ ట్రై చేసుకోండి. వెరైటీ వెరైటీగా తింటే బాగుంటుంది కదా. చూడండి, ఇప్పుడైతే అదే నూనెలో నేను ఇలా ఒక్కొక్కటి చుంచి అనేది వేస్తున్నాను. ఇలా అయితే మనకి ఆల్మోస్ట్ కాలిపోయింది. ఇప్పుడైతే నేను తీసేసుకొని పెట్టే ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, యమ్మీగా కూడా కనిపిస్తున్నాయి. ఇలా మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ బెల్ లైక్ సబ్స్క్రైబ్ చేస్తే బెల్ బటన్ అనేది క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.